రైట్, టీటీడీ మాజీ బోర్డు మెంబర్, వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
జగన్మోహన్ గారు కదా. తన 5 సంవత్సరాల పాలనలో 500 దళిత గ్రామాలలో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించింది ఎస్సీ ఎస్టీ కాలనీలో జగన్మోహన్ గారు కాదా? పాత దేవాలయాలకు పునర్నిర్మాణం తీసుకొచ్చింది వాస్తవం కాదా? అర్చకులు ఇంకా పెరగాలి, దేవుడికి భక్తిని ఇంకా ప్రజల్లో పెంపొందించాలని అర్చక శిక్షణ అకాడమీ తీసుకొచ్చింది జగన్మోహన్ గారి పరిపాలనలో కాదా? ప్రతి గావు అన్నది హిందువులకు ప్రాణ సమానం అయితే ప్రతి గుడిలో కూడా ఆవు ఉండాలని గుడి గుడికి ఆవు ఇప్పించింది జగన్మోహన్ గారు కాదా? అదే
నాటుకోళ్ల పెంపకం చేస్తూ 6 లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రకంగా కాణిపాక ఆలయానికి బంగారు రథం చేయించింది జగన్మోహన్ గారి పరిపాలనలో కాదా? మొత్తం తన 5 సంవత్సరాల పరిపాలనలో మీకు చెప్తున్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక్క జగనన్న పరిపాలనలోనే 3250 నూతన దేవాలయాలు నిర్మించబడ్డాయి. 3250 నూతన దేవాలయాలు జగనన్న పరిపాలనలో నిర్మించబడ్డాయి అంటే ఈ సంస్కృతిని, సంప్రదాయాన్ని, భక్తిని పెంపొందించడానికి చేసినటువంటి కార్యక్రమం కాదా? కురుక్షేత్రం నుంచి, వైజాగ్ నుంచి, చెన్నై నుంచి ఢిల్లీ వరకు, బాంబే నుంచి ఒరిస్సా వరకు ఈ భారతదేశంలో ప్రతి ప్రముఖ నగరంలో అద్భుతమైన దేవాలయాలు, వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మాణం చేసి చేపట్టి పూర్తి చేసింది జగన్మోహన్ గారి పరిపాలనలో కాదా? ఈరోజు అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో గోశాల ఉందో లేదో నాకు తెలియదు, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందో లేదో నాకు తెలియదు, జగన్మోహన్ గారి ఇంట్లో ఒక్కసారి మీరు ఎవరు వెళ్ళినా కూడా ప్రతిరోజు గోపూజ జరుగుతుంది. అక్కడ గోవుకి ఒక దూడ పుడితే పెట్టినటువంటి పేరు మహాలక్ష్మి. రకంగా గుర్తు చిన్న దూడ పట్టుకొని ఈ దూడకి ఏదైనా పేరు పెడితే బాగుంటుందంటే మేడం నుంచి సార్ వరకు మహాలక్ష్మి అనే పేరు నామకరణం చేశారు ఇంట్లో గోశాలలో ఆవుకి దూడ పుడితే. అంటే ఇన్ని ఆలోచించండి, ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేసిన తర్వాత, ఇంత గొప్పగా భగవంతుణ్ణి భక్తితో ప్రార్థించిన తర్వాత ఇంకా ఈ ఈ ఈ భగవంతుణ్ణి రాజకీయాలకి అలా ఉపయోగించడానికి ఎలా కుదురుతున్నదో నాకు అర్థం కాదు.